నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అత్తగారు కోడలు పైన డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేయొచ్చా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ బాంబే high court single judge justice Neeta Gokhale ఒక తీర్పిచ్చారు. ఈ కేసులోని అత్తగారిని కోడలు, కోడలు యొక్క తల్లిదండ్రులు, అన్నదమ్ములు బాగా ఏడిపిస్తున్నారు, హెరాస్ చేస్తున్నారు. తట్టుకోలేకపోయారు సదరు అత్తగారు. డొమెస్టిక్ వైలెన్స్ కేసును అనుసరించి కోడల మీద, కోడలు తాలూకు బంధువుల మీద కంప్లైంట్ ఫైల్ చేసింది. ఈ కోడలు తర్వాత ఆవిడ బంధువులు ఊరుకుంటారా? బాంబే హైకోర్టులో క్వాష్కి ఫైల్ చేశారు. క్వాష్ పిటిషన్ అంటే మా మీద కేసు కొట్టేయండి, ఇది తప్పుడుగా డొమెస్టిక్ వైలెన్స్ కేసు మా మీద పెట్టారు, ఇట్లా అత్తగారు కోడల పైన కేసు పెట్టడం ఏంటి, ఇది ఎక్కడా లేదు, ఇది న్యాయపరంగా లేదు అని బాంబే హైకోర్టులో క్వాష్ పిటిషన్ పెడితే బాంబే హైకోర్టు ఈ ఇద్దరి వాదనలు విని ఒక తీర్పు చెప్పారు. కరెక్టే, ఇట్లా డొమెస్టిక్ వైలెన్స్ కేసు కోడల మీద వెయ్యొచ్చు, కోడలు తాలూకు దగ్గర బంధువుల మీద ఫైల్ చేయడానికి వీల్లేదు సదరు అత్తగారు అని చెప్పేసి కోడల పైన డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఉంచి ఆవిడ బంధువుల పైన అంటే తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెల పైన డొమెస్టిక్ వైలెన్స్ కేసుని కొట్టేశారు. అంటే ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేది ఏంటి? అత్తగారు కోడల పైన డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఫైల్ చేయొచ్చు, డొమెస్టిక్ వైలెన్స్ చట్టాన్ని అనుసరించి కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ ఆవిడ తల్లిదండ్రుల మీద కానీ, అన్నదమ్ముల మీద కానీ, దగ్గర బంధువుల మీద కానీ ఇట్లాంటి కంప్లైంట్ చేయడానికి వీల్లేదు అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.